సురేష్ గారు, సడన్గా ఢిల్లీ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో అంత పెద్ద బ్లాస్ట్ జరగడం, అందరూ భయపడిపోయారు. అసలు ఎందుకు ఇలా జరిగింది? ఇంత సడన్గా యాక్షన్ ఎందుకు తీసుకుంది ఉగ్రవాద సంస్థ? ఇంకా ఎవరు కూడా అనౌన్స్ చేసుకోలేదు, ఇది మా వల్లే జరిగింది, ఇది మేము చేసాము అని చెప్పలేదు. ఇది అసలు ఉగ్రదాడేనా, లేకపోతే ఎవరన్నా ఆ కారులో ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టడం వల్ల బాంబ్ బ్లాస్ట్ జరిగిందా, ఇంకా వేరే వేరే కారణాల వల్ల ఏమైనా బ్లాస్ట్ జరిగిందంటారా? నిజంగా ఇది ఉగ్రదాడేనా అంటే ఏం చెప్తారు?
కరెక్ట్, దాంట్లో డౌట్ లేదు. ఎవరు చేశారనేది ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎవడు అనౌన్స్ చేయడు. అందుకని వీళ్ళకి తెలుసు మనం ఏం చేస్తామని. చెప్పిన వాళ్ళ ఇంటి మీద వెళ్ళి బాంబేస్తాం మనం పాకిస్తాన్లో. సో వీళ్ళు చెప్పరు. మోదీ గారు కానీ రాజ్నాథ్ సింగ్ గారు అనౌన్స్ చేశారు అప్పుడే ఆపరేషన్ సింధూర్ని పాజ్ చేశాం, స్టాప్ చేయలేదు.
ఎస్,
ఏ రోజు మా మీద దాడి జరుగుతుందో మేము అదే టైంలో మిమ్మల్ని తిప్పి కొడతాం. అది ఏ రూపంలో కొడతాం, అది అలా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ లాగా జరిగిన దాకా చేస్తామా, ఇంకేదైనా రూట్లో చేస్తామా, అది మన ప్రెరగేటివ్.
తెలీదు.
వాళ్ళు మన మీద ఎట్లా దాడి చేశారో మనం కూడా అది చేస్తాం. దీనికి రెండు మూడు మెయిన్ కారణాలు ఉన్నాయి ఈ అటాక్ ఎందుకు జరిగిందని. ఒకటి, పాకిస్తాన్కి ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళ మీద మనం కొట్టిన దెబ్బకి వాళ్ళు ఇంకా రికవర్ కాలేదు. ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళని మొత్తం ఎక్స్పోజ్ చేసాం. ఒక టెర్రరిస్ట్ సపోర్టింగ్ నేషన్, వాళ్ళ దగ్గర ఉన్న టెర్రరిస్ట్ ఇప్పుడు కూడా బయటకు వచ్చి ఫ్రీగా మాట్లాడుతున్నది. హఫీజ్ సయీద్ ఉండొచ్చు, జైషే మొహమ్మద్ వాళ్ళు ఉండొచ్చు, లష్కర్ ఏ తోయిబా వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అంటే వాళ్ళ దగ్గర టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయని వాళ్ళే ఒప్పుకున్నారు.
అవును.
Second step, Pakistan army, air force, navy ఎక్కువ ప్రాబ్లం లేకుండే మనకి. ఈ ఇద్దరిని మనం విపరీతంగా కొట్టాం, ఎస్పెషల్లీ ఎయిర్ ఫోర్స్ని. వాళ్ళ రన్వేస్ డ్యామేజ్ చేసాం, వాళ్ళ హ్యాంగర్స్ డ్యామేజ్ చేసాం, వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ని డ్యామేజ్ చేసాం. సో వాళ్ళకి ఒక లోపల లోపల కోపం ఉండిపోయింది, ఇది ఏమన్నా చేయాలి, ఇప్పుడు ఏమైనా చేయాలని. కానీ ఆ టైంలో ఇమీడియట్గా చేస్తే మళ్ళీ మనం సెకండ్ టైం కొడతాం అని ఒక భయం ఉండే వాళ్ళకి. ఈసారి ఏం చేశారంటే వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు, పాకిస్తాన్ వైపు నుంచి వాళ్ళు టెర్రరిస్ట్ని పంపిస్తారు మన వైపు కాశ్మీర్లో. మన సెక్యూరిటీ ఫోర్సెస్ని ఎన్కౌంటర్ చేస్తారు, మన కొంతమంది మన చనిపోతారు, వాళ్ళని చంపేస్తే అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఒక వారం తర్వాత మళ్ళీ వస్తారు. ఇది రెగ్యులర్ అఫేర్ అన్నమాట. ఈసారి వాళ్ళు ఏం చేశారు, లోకల్ రిక్రూటింగ్ చేశారు. Not a first time, దీనికంటే ముందు కూడా చేశారు చాలాసార్లు లోకల్ రిక్రూటింగ్.
అవును.
లోకల్ రిక్రూటింగ్లో ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ ఒక విక్టిమ్ని ఐడెంటిఫై చేస్తారు. ఎవరిని అంటే వీరు లేకుంటే ఈ అబ్బాయి లేకుంటే ఈ అమ్మాయిని మనం we should target. అది ఒక ఆర్ట్, అది అంత ఈజీ కాదు. ఇప్పుడు మీరు మీరు కూర్చున్నారు, మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ఏదైనా దానికి I have to really make a effort. దాంట్లో మీ వీక్ పాయింట్ ఏమైనా పట్టుకుంటాను ఫస్ట్ నేను, దాన్ని రీసెర్చ్ చేస్తాను.
అవును.
మీ ఫ్యామిలీలో మీకు ఏమైనా ఇష్యూ ఉందా, మీ పర్సనల్ లైఫ్లో ఏమైనా ఇష్యూ ఉందా, మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉందా, ఇదన్నీ ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మీ వీక్ పాయింట్ నేను పట్టుకుంటాను.
Okay.
So weak point financial అనుకోండి, మీకు డబ్బులు కావాలన్నా పది లక్షలు ఇస్తాను, ఇరవై లక్షలు ఇస్తాను, తర్వాత టైం ఉన్నప్పుడు రిటర్న్ చేయండి అంటారు. సో మీరు అనుకుంటారు ఎంత మంచి మనిషి, నేను అడగకుండా నాకు డబ్బులు ఇస్తున్నారు.
అవును.
తర్వాత కనిపించడు రెండు నెలలు. తర్వాత మళ్ళీ వస్తాడు, వచ్చి ఇట్లా మాదొక మీటింగ్ ఉంది, మీరు అటెండ్ చేస్తారా, చాలా మంచి రిలీజియస్ మీటింగ్, మీరు రావాలంట. అక్కడ వెళ్తారు, మీకు తెలియదు, you're innocent. అక్కడ వెళ్ళినప్పుడు మళ్ళీ మిమ్మల్ని బ్రెయిన్ వాష్ చేయదు. అక్కడ పిక్చర్లు చూపిస్తారు, చూడండి గాజాలో ఇది చేశారు ఇజ్రాయెల్, అదే ఇండియా ఆర్మీ చేస్తున్నారు కాశ్మీర్లో, ఇంతమందిని చంపేశారు, అది ఇది అని చెప్పి బ్రెయిన్ వాష్ చేస్తారు. మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఆలోచిస్తారు, మీరు చూసిన వీడియోలు పిక్చర్లను చూసి మీరు చెప్పిన దాంట్లో ఏదో నిజం ఉంది కదా, సరే కొంచెం డీటెయిల్ తీసుకుందాం, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తారు. So connection is now reversed.
Okay,
మీరు వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు, అంటే మీరు హాఫ్ వే కన్విన్స్ అయిపోయారు. దాని తర్వాత కాన్స్టెంట్లీ వాళ్ళు మిమ్మల్ని బ్రెయిన్ వాష్ చేస్తారు. పాసిబ్లీ బహుశా పది మందిలో ఒక నలుగురు ముగ్గురు నలుగురు రెడీ బ్రెయిన్ వాష్ అయిపోతారు, మిగతా వాళ్ళు హాఫ్ వే వచ్చి వెనకకి వెళ్ళిపోతారు భయపడి. దాని తర్వాత వాళ్ళు వాళ్ళ నెక్స్ట్ స్ట్రాటజీ యూస్ చేస్తారు. ఏంటంటే హార్ట్ రాడికలైజేషన్ అంటారు దాన్ని, ఇంగ్లీష్లో మీరు వినుంటారు ఈ వర్డ్. రాడికలైజేషన్ అంటే మీరు ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ నుంచి మిమ్మల్ని ఒక టెర్రరిస్ట్ థాట్, టెర్రరిస్ట్ కాదు టెర్రరిస్ట్ థాట్కి తీసుకురావడం. ఓకే, మీరు బాంబు పెట్టండి, మీరు ఇది చేయండి. సి కసబ్ వీళ్ళందరూ పాకిస్తాన్ నుంచి వచ్చినప్పుడు they are illiterate fellows, చదువు లేదు వాళ్ళకి, డబ్బులు లేవు, వాళ్ళ ఫ్యామిలీస్ చాలా పేదోళ్ళు. వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని కొనుక్కున్నారు. ఒక్కొక్కడికి యాభై లక్షలు నలభై లక్షలు ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీకి చెప్పారు, వీడు వెళ్ళి వచ్చేస్తాడులే, భయపడకండి, టెన్షన్ లేదు, ఇండియాకి వెళ్తున్నాడు, ఒక పిక్నిక్ వెళ్తున్నాడు చెప్పారు వాళ్ళకి. వాళ్ళ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేశారు. కానీ ఈ కేసులో these are very rich families.
అదే సార్, ఇప్పుడు నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు అన్నట్టు సామాన్యులైతే ఆ ట్రాప్లో పడిపోతారు, చదువుకున్న వాళ్ళు, డాక్టర్స్ కూడా ఉన్నారు ఇందులో. అంటే వైట్ కాలర్ క్రైమ్ కింద దీన్ని చూడొచ్చు అంటారా?
దట్స్ పొద్దున్న నుంచి అదే డిస్కషన్ నడుస్తుంది అన్ని ఛానల్స్లో. నేను కూడా ఈ ఆరో ఛానల్ నేను డిస్కషన్లో ఉన్నాను ఇవాళ. వైట్ కాలర్ క్రైమ్స్ అని ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయింది ఒక ట్రెండింగ్ ట్విట్టర్లో కూడా. What is the white collar crime? మనం యూజువలీ వైట్ కాలర్ క్రైమ్ అనగానే మనం ఫైనాన్షియల్ క్రైమ్స్ అనుకుంటాం, బ్యాంక్ని దోపిడీ చేయడం అంటే బ్యాంక్ యొక్క లోన్ తీసుకొని లోన్ కట్టకుండా లేకుంటే ఫ్రాడ్ చేసి చేస్తాం, లేకుంటే ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు ఆఫీస్ ఫండ్స్ కొట్టేసి దాన్ని మన పర్సనల్ దానికి వాడుకుంటే ఏదో ఒక రోజు పట్టుకుంటారని మీకు కూడా తెలుసు, ఆయన కూడా తెలుసు. వాళ్ళు పట్టుకుంటారు, మళ్ళీ జైలుకి వెళ్తారు, మళ్ళీ కేసు నడుస్తూనే ఉంటుంది, మీరు బ్లాక్ లిస్ట్ అయిపోతారు. కానీ మొమెంటరీగా ఆ మూమెంట్లో మీరు ఒక యాభై లక్షల ఫ్యాక్టరీ కంపెనీ నుంచి కొట్టేద్దామని చెప్పి కొట్టేసుకుంటారు. వైట్ కాలర్ క్రైమ్. బ్యాంక్లో క్రైమ్స్ జరుగుతుంది, మీరు చూస్తుంటారు. బ్యాంక్ మేనేజరు ఒక ఎక్స్టర్నల్ మనిషి కలిసి బ్యాంక్ని ఫ్రాడ్ చేస్తారు. గోల్డ్ లోన్ తీసుకున్నాడు, అది గోల్డ్ ఇన్స్పెక్ట్ చేయకుండా ఇది నిజమైన గోల్డ్ అని చెప్పి పెట్టేసి డబ్బులు ఇచ్చి తర్వాత అది ఫేక్ గోల్డ్ అని తెలిసిపోతుంది. అప్పుడు దాకా మేనేజర్ ట్రాన్స్ఫర్ అయిపోతాడు.
అవును, చాలా విషయాలు
ఇదన్నీ వైట్ కాలర్ క్రైమ్స్ కింద చాలా ఉన్నాయి. ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే software, for example software theft.
అవును.
మీరు ఒక కంపెనీలో పనిచేస్తున్నారు, మీకు ఆ చైర్మనో ఎండిఓ లేకపోతే మీ సీఈఓ మిమ్మల్ని ఏదో చెప్పాడు తిట్టాడు అని మీ ఆ కోపంలో మీరేం చేస్తారంటే నేను రిజైన్ చేస్తున్నాను చెప్తారు, ఓకే అని చెప్తారు. వాళ్ళు కూడా వెళ్ళిపోతాడుగా మా హెడేక్ it fellow అని పోనిస్తారు. కానీ వెళ్ళైతే వెళ్తూ రూట్లో మీరు ఐదర్ ఆ సాఫ్ట్వేర్ అక్కడున్న సాఫ్ట్వేర్ని మీరు కొట్టేసి మీరు తీసుకెళ్ళిపోతారు, లేకుంటే ఉన్నది కరెక్ట్ చేసి పడేస్తారు.
లేక కరప్ట్ చేసి వెళ్ళిపోతారు. Yes, exactly.
So that is again white collar crime. అట్లాంటి చాలా ఉన్నాయి. సో ఇదొక కొత్త రూట్, కొత్తది కాదు, దీనికన్నా ముందు కూడా జరిగింది. For example Osama bin Laden number one terrorist ఉండే వరల్డ్లో.
He was from a rich, చాలా రిచ్ ఫ్యామిలీ, సౌదీ అరేబియా నుంచి బిన్ లాడెన్ ఫ్యామిలీ అని చెప్పి కన్స్ట్రక్షన్లో వాళ్ళు కోట్లు కోట్లు, I mean వందలాది కోట్లు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు. The one of the richest families in Saudi Arabia. Engineer by profession, టెర్రరిస్ట్గా తయారయ్యాడు.
okay, అవును.
ఆఫ్ఘనిస్తాన్కి ఎప్పుడు వెళ్ళాడు? సోవియట్స్ వచ్చినప్పుడు ముజాహిదీన్తో వెళ్ళారు అక్కడ. ఈ వాజ్ నార్మల్గా, ఎవరికి తెలియదు కూడా ఎవరు ఈయన అని చెప్పి. వాళ్ళ ఫ్యామిలీ షాక్ అయిపోయారు, ఇంత డబ్బులు ఉన్న ఫ్యామిలీ, ఇంత మంచి కెరియర్ ఉన్న ఆయన సడన్గా ఇదంతా ఇడిచేసి దీనికి వెళ్ళాడని చెప్పేసి. ఐమన్ అల్ జవారి ఆయన అసిస్టెంట్ ఉండే, ఆయన కూడా ఒక డ్రోన్ అటాక్లో యూఎస్ చంపేశారు ఆయన్ని. Ayman al Zawahiri was a doctor, Cairo University నుంచి మెడికల్ డాక్టర్, అగైన్ టెర్రరిస్ట్. వీళ్ళు ఎట్లా తయారయ్యారు? వీళ్ళంతా అంటే ఒక డెడికేటెడ్ ఫర్ ఎ కాజ్ అంటారు. అంటే ఇస్లాం డేంజర్లో ఉంది, ఇస్లాంని కాపాడుకోవాలి.
ఓకే.
సోవియట్స్ వచ్చారు, మళ్ళీ వాళ్ళని తరిమి కొట్టిన తర్వాత యూఎస్ దొరికారు. వాళ్ళ మీద భస్మాసుర్ ఎఫెక్ట్ అంటాను నేను ఇప్పుడు. వాళ్ళ తల మీద తీసుకొచ్చి చేయి పెట్టారు, మళ్ళీ వరం ఇచ్చింది వాళ్ళే, వాళ్ళ తల మీద పెట్టారు, వాళ్ళు పారిపోయారు. దాని తర్వాత ఏంది, వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు. నైన్ లెవెన్ జరిగింది, బోరా బోరా కేవ్స్ మీద అటాక్ జరిగింది యూఎస్తో.
అవును.
అక్కడి నుంచి పారిపోయి జకోబాబాద్ వచ్చాడు, అక్కడ లాస్ట్ దొరికాడు, వాళ్ళు చంపేశారు. ఇట్లానే చాలామంది ఉన్నారు స్టోరీస్ మీరు వింటే. ఈవెన్ లెబనన్లో, సిరియాలో, లిబియాలో, ఇరాక్లో మీకు చాలామంది ఇట్లాంటి ఎడ్యుకేటెడ్ ఇండివిజువల్స్ కనిపిస్తారు who are motivated. ఇప్పుడు మీరు గదాఫీ కానీ సద్దాం హుసేన్ చూసుకుంటే నథింగ్, నో గ్రేట్ ఎడ్యుకేషన్, వాళ్ళకి పెద్ద ఎడ్యుకేషన్ ఏం లేదు.
అవును.
కానీ వాళ్ళ వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తోడు పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఎడ్యుకేటెడ్. The Kashmir issue చూస్తున్నప్పుడు అది డిఫరెంట్ కప్. ఇప్పుడు ఏం జరిగిందంటే పాకిస్తాన్ స్ట్రాటజీ నా అంచనా ప్రకారం, I'm not an international expert, కానీ నా అంచనా అనాలిసిస్ ప్రకారం చాలామంది నేను మాట్లాడిన కూడా అగ్రీ చేసిందంటే పాకిస్తాన్ వాళ్ళ స్ట్రాటజీ మార్చేస్తున్నారు స్లోలీగా.
యా, చెప్పండి. ఎస్.
అక్కడి నుంచి మనుషులు పంపిస్తున్నప్పుడు పాకిస్తాన్ బ్లాక్ లిస్ట్లో వచ్చేస్తారు. మీరు టెర్రరిస్ట్ మా వైపు పంపించారు, ఫినిష్ చేసేస్తాం మేము. మీరు టెర్రరిస్ట్ పంపించారు, Operation Sindoor two point one start అవుతుంది. ఇప్పుడు వాళ్ళేమంటారు, మేము ఎవరిని పంపించలేదు కదా, మాకు సంబంధమే లేదు, మీ వాళ్ళే చేశారు, మీరే చెప్పారు కాశ్మీర్ మీద అని, మీ వాళ్ళే చేస్తున్నారు, మేమేం చేయమంటారంటారు.
మాకు సంబంధం లేదు, మీ వాళ్ళే.
సో ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, one man's terrorist another man's freedom fighter అని. కొంతమంది అంటారు ప్యాలెస్టీనియన్ టెర్రరిస్ట్ కాదు, ప్యాలెస్టీనియన్ ఫ్రీడమ్ ఫైటర్స్ అంటారు. మన దగ్గర కూడా పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడు యూజ్ చేస్తారు ఆ వర్డ్.
ఓకే.
అదే జరుగుతుంది ఇప్పుడు. కానీ మీరు చెప్పినట్లు స్టార్టింగ్లో ఒక వరింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈ వైట్ కాలర్ డాక్టర్స్ని యూజ్ చేయడం. డాక్టర్ అనగానే ఒక స్పెషల్ రిలేషన్షిప్ ఉంటుంది ఒక నార్మల్ పర్సన్తో.
అవును.
మీరు ఒక
వైద్యో నారాయణ హరి అని డాక్టర్ని దేవుడితో సమానంగా చూసే భారతదేశం మనది.
వాళ్ళు మిమ్మల్ని సర్జరీ చేస్తున్నప్పుడు సడన్గా మీరు మీకు తెలిసిపోయింది ఈయన ఒక ముస్లిం డాక్టర్ అంటే, మీరు ఆపరేటింగ్ టేబుల్ నుంచి పరిగెత్తు పారిపోతారా?
అది చెప్పలేము, ఎందుకంటే ఆ స్టేజ్కి వచ్చేస్తారు ఒక ఫోబియా లాగా. ఇది జరిగింది దీనికన్నా ముందు కూడా చాలా మటుకు దీన్ని ఇస్లామోఫోబియా అని చెప్తారు. అంటే ఇస్లాం ఎవరైనా పేరు వినంగానే లేకుంటే ఏదైనా ఒక నేమ్ వినంగానే మా మా బాకి వీళ్ళతో సంబంధం లేదు, నేను ఇక్కడ రాను, ఈ రెస్టారెంట్కి రాను అని చెప్తారు.
అవును ఇప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియాలో ఇదే నడుస్తుంది.
నడుస్తుంది. ఇది
ఎవరు తినద్దు వాళ్ళ దగ్గర, ఎవరు కొనద్దు వాళ్ళతో దూరం ఉండాలి.
ఇది వారం నడుస్తుంది, దాని తర్వాత అదే బిర్యానీలు తింటారు వీళ్ళు, ప్రాబ్లం లేదు, ఇదే జరుగుతుంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.